Welcome to T V triple nine news. Nizamabad జిల్లా ఆర్మూర్ మున్సిపాలిటీ కేంద్రంలోని జీరాత్ నగర్ హనుమాన్ మందిరం కమ్యూనిటీ హాల్ ని ప్రారంభించిన కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ప్రొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి. వినయ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, నా బాల్యం జీరాత్ నగర్లోనే గడిచిందని, ఇక్కడ ఉన్న అందరితో మంచి స్నేహం ఉందని తెలిపారు. కమ్యూనిటీ హాల్ మరింత అభివృద్ధికి పది లక్షల రూపాయలు ప్రభుత్వం నుండి మంజూరు చేపిస్తానని హామీ ఇచ్చారు. ఇట్టి కార్యక్రమంలో ఆర్మూర్ పట్టణ అధ్యక్షులు ఏఎంసీ చైర్మన్ సాయిబాబా గౌడ్, ఆర్మూర్ మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్మన్ లింగా గౌడ్, మాజీ కౌన్సిలర్ ఖాందేశ్, సంగీత శ్రీనివాస్, మురళి, జిమ్మి రవి, రవికాంత్ రెడ్డి, ఉపేంద్ర, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, హనుమాన్ కమ్యూనిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఇరవై మూడు గుంటాలు తగ్గకుండా కార్యక్రమం జరుగుతుంది. దానికి మనం ఏం చేస్తున్నాం? స్పెషల్ బస్సులు పెడుతున్నాం. ఏదైనా స్కూల్ తో మాట్లాడి చిన్న బస్సులు కానీ లేకపోతే గవర్నమెంట్ కానీ పైకి ఇబ్బంది కాకుండా బస్సులు పెడుతున్నాం. ఇవన్నీ కూడా ఒకటి ఒకటి ఆలోచన చేసి రా- రాజకీయం లేకుండా అన్ని రకాలుగా ఆర్మూర్ని ముందుకు తీసుకుపోవడానికి మేమందరం కూడా కష్టపడుతున్నాం. మేము కానీ మా మా కౌన్సిలర్లు కానీ మురళి కానీ ప్రతి ఒక్కరు కూడా ఒకటే మా ఉద్దేశం, ఏది ఉన్నా సరే అందరం కూడా వాళ్ళ.